ప్యాకెట్ ఇది పిల్లలకే కాదు, ఇది పిల్లలకే కాదు పెద్దలకిన యూజ్ చేయాలి.
గటు.
ఇది ఎలా కలపాలంటే ఇది లీటర్ నీళ్ళల్లా ఇలాంటి బాటిల్ ఒకటి తీసుకొని ఈ బాటిల్లో మొత్తం పోసేయాలి. సగం పోసి సగం ఉంచొద్దు.
మనం కూడా అదే
ఈ వాటర్ నీళ్ళల్లా వాటర్ మొత్తం పోసేయాలి. లీటర్ నీళ్ళల్లా ప్యాకెట్ మొత్తం పోసేసి
ఊపాలి, తాగాలి.
లీటర్ నీళ్ళు తాగాలి. నీళ్ళు తాగాలి.
Very good. మనం ఏడికన్నా ప్రయాణం ఏడి ఏడికన్నా పోయేటప్పుడు ఖచ్చితంగా ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉంటే మన అమ్మ మనతో ఉన్నట్టే. ఎంత మంచిదంటే అంత మంచిది. దోబి పైన పిల్లలకు అయినా మనకైనా ఈ డ్రింకింగ్ వాటర్ మనం ఇరవై ఇరవై నాలుగు గంటలల్లా కంప్లీట్గా తాగేసేయాలి. ఇవాళ కలిపి రేపు తాగుతా అనేది ఉండొద్దు. ఎప్పటికప్పుడే ఇరవై నాలుగు గంటలే పనిచేస్తుంది.
కడిగిన ఏం తోమాలి, కడగలే.
తాగు. తాగు.
నేను కడిగినా.
ఎట్లుంది?
నువ్వు అడిగినవారా?
కొన్ని నీళ్ళల్లో మాత్రం కలపొద్దు.
మంచిగానే ఉంది.
లీటర్ నీళ్ళల్లో ఒక ప్యాకెట్ మొత్తం కలపాలి. Thank you.
అయిపోయిందా?
అయిపోయింది.